శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం హల్లుల్లో ఉండే రకాల గురించి తెలుసుకుంటాం. అంతకుముందు మనం హల్లులంటే ఏమిటి, వాటికి ఉండేటటువంటి వేరే పేర్లు ఏమిటి తెలుసుకున్నాం. హల్లులంటే అచ్చుల సహాయంతో పలికేటటువంటి అక్షరాలు, వాటికి వ్యంజనములు, ప్రాణులు అని పేర్లు అని ముందర చెప్పాను నేను. ఇప్పుడు ఆ హల్లుల్లో ఉండేటటువంటి రకాలేంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. వీటిని మొట్టమొదట హల్లుల్లో ఉండేటటువంటి అక్షరాలు కా నుంచి మా వరకు ఉండే అక్షరాలన్నిటినీ ఐదు వర్గాలుగా చేశారు. ఆ ఐదు వర్గాలు ఏంటంటే కవర్గం అంటే ఇందులో క క ఖ గ ఘ ఇఞ చేరుతాయి. రెండోది చవర్గం, చ ఛ జ ఝ ఇణి. తర్వాత ట ఠ డ ఢ ణ, ఇది టవర్గం. తర్వాత త థ ద ధ న, ఇది తవర్గం. ఇది పవర్గం, ప ఫ బ భ మ. కానించి మా వరకు ఉండే హల్లులన్నిటినీ కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం అని ఐదు వర్గాలు చేశారు. వర్గం అంటే ఒక సమూహం అని. ఒక్కొక్క వర్గంలో ఈ అక్షరాలు ఉంటాయి. వీటన్నిటికీ కలిపి స్పర్శములని పేరు. స్పర్శములంటే, స్పర్శ అంటే తాకడం అని అర్థం, ముట్టుకోవడం అని అర్థం. కంఠంలోంచి మనకి ఏదైనా ఒక అక్షరాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు పైకి వచ్చేటటువంటి ధ్వని మన ముఖంలోని భాగాలను తాకుతూ వస్తుంది కాబట్టి ఈ అక్షరాలన్నిటినీ స్పర్శములు అంటారు. ఇప్పుడు ఈ వర్గాక్షరాలు కాకుండా ఇంకా మిగిలినటువంటివి ఏమేంటున్నాయి అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు తర్వాత తెలుసుకోవాల్సినటువంటి హల్లులు పరుషములు. ఇందాక నేను వర్గాలు చెప్పాను కదా, ఆ వర్గాలలో ఉండేటటువంటి మొదటి అక్షరాలన్నీ అంటే కచ్చెట తప్ప అనే ఐదు అక్షరాలు పరుషాలు అవుతాయి. వీటిని పరుషాలను ఎందుకంటారంటే ఇవి కొంచెం కఠినంగా పలకబడే అక్షరాలు, అంటే కొంచెం గట్టిగా నొక్కి పలికేటటువంటి అక్షరాలు కాబట్టి వీటిని పరుషాలు అంటారు. అవి వర్గాలలో ఉండే మొదటి అక్షరాలు క, చ, ట, త, ప. తరువాత సరళములు, తేలికగా పలుకబడేవి వర్గాలలోని మూడవ అక్షరాలు. అంటే వీటికంట మనం వీటిని ఇంకా తేలిగ్గా పలకగలుగుతాం పరుషాల కంట, అందుకని ఇవి సరళాలు. ఇవి ప్రతి వర్గంలో ఉండే మూడో అక్షరాలు గ, జ, డ, ద, బ.
ఇప్పుడు మీకు వర్గాలు చెప్పినప్పుడు చ, చ, ఛ, జ, జ, ఝ రాశాను కదా. ఆ చ, జ, చాకి జాకి పైన వేరే ఒక గుర్తు పెట్టి కొంచెం వేరుగా పలుకుతాం, అదే హల్లు. అందుకని మనం లెక్కలోకి తీసుకునేటప్పుడు వర్గంలో ఉండే మూడో అక్షరాలంటే జకారం దగ్గర నుంచి చూసుకోవాలి. గ, జ, డ, ద, బ అన్నవి ప్రతి వర్గంలో మూడో అక్షరంగా అవి వస్తాయి. వీటిని సరళాలు అంటారు. తర్వాత స్థిరములు. స్థిరములంటే మార్పు చెందని అక్షరాలు. అంటే సంధి జరుగుతూ ఉన్నప్పుడు వీటిలో ఏ రకమైన మార్పు ఉండదు. ఒక్కొక్కసారి సంధులు జరుగుతున్నప్పుడు పరుషాలన్నీ సరళాలుగా మారతాయి. కానీ స్థిరములంటే మార్పు ఏ రకమైన మార్పు చెందకుండా యథాతథంగా అక్షరాలు ఉండిపోతాయి. తర్వాత అవి ఏంటి ఏంటి అంటే పరుషాలు సరళాలు కాకుండా వర్గాలలో మిగిలిన అక్షరాలన్నీ కూడా స్థిరములు అవుతాయి. అవేంటి? ఖ, ఘ, ఇఞ, ఛ, ఝ, ఇణి, ఠ, ఢ, ణ, థ, ధ, న, ఫ, భ, మ, య, ర, బండిర, ల, ళ, వ, స, ష, స, హ. ఇవి స్థిరాలు. ఇప్పుడు అర్థమైంది కదా. పరుషాలు కొన్ని వర్గాలలో మొదటి అక్షరాలన్నీ పరుషాలు. వీటిని పలికేటప్పుడు కొంచెం వాటిని నొక్కి పలుకుతాం మనం. తర్వాతవి సరళాలు, తేలికగా పలికే అక్షరాలు. వర్గంలో ఉండేటటువంటి మూడవ అక్షరం, ప్రతి వర్గంలో ఉండే మూడవ అక్షరం సరళం అవుతుంది. తర్వాత స్థిరాలు అంటే పరుష సరళాలు కాకుండా, కచట దెబ్బలు గజడ దెబ్బలు కాకుండా మిగిలినటువంటి హల్లులన్నీ స్థిరాలు అవుతాయి. ఇవన్నీ కూడా కానించి మా వరకు వర్గాలలో ఉండే రెండు నాలుగు అక్షరాలు, రెండు నాలుగు ఐదు అక్షరాలు యారాలవాలు అన్నీ కలిపితే స్థిరాలు అవుతాయి. వీటికి స్థిరాలని ఎందుకు పేరు వచ్చిందంటే వ్యాకరణ కార్యం జరుగుతూ ఉన్నప్పుడు, సంధి జరుగుతూ ఉన్నప్పుడు ఎటువంటి మార్పు ఉండదు ఈ అక్షరాల్లో, అందుకని వీటిని స్థిరాలంటారు. తర్వాతవి వర్గయుక్కులు. వర్గయుక్కులంటే ప్రతి వర్గంలో ఉండే రెండు నాలుగు అక్షరాలు. వీటినే మహాప్రాణాల అని కూడా అంటారు. అంటే వీటిని మనం ఉచ్చరిస్తున్నప్పుడు, వీటిని మనం పలుకుతూ ఉన్నప్పుడు గాలి ఎక్కువగా బయటికి వెళుతుంది, అందువల్ల వీటిని మహాప్రాణాక్షరాలు అంటారు. వర్గయుక్కులంటే వర్గాలలో కచ కచట తప్ప వర్గాలలో ఉండే రెండు నాలుగు అక్షరాలు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ ఇవి వర్గయుక్కులు. తరువాత ఇంకా వర్గంలో ఉండేటటువంటి ఐదవ అక్షరాలు, ప్రతి వర్గంలో ఉండే ఐదవ అక్షరాలని అనునాసికములు అంటారు. అనునాసికములు అంటే నాసిక అంటే ముక్కు, ముక్కు సహాయంతో పలికేటటువంటి అక్షరాలు అనునాసికములు అవుతాయి. అవి వర్గాలన్నిట్లో ఉండే ఐదవ అక్షరాలు అన్నమాట. ఇఞ, ఇణి, ణ, న, మ. ఇంతవరకు ఇప్పుడు మనం వర్గాలలో ఉండే అక్షరాలన్నింటినీ భేదాలు తెలుసుకున్నాం. మొదటి అక్షరాలన్నీ పరుషాలు, మూడో అక్షరాలన్నీ సరళాలు, రెండు నాలుగు అక్షరాలు వర్గయుక్కులు, ఇఞ, ఇణి, నా, నామ అనే ఐదవ అక్షరాలు అనునాసికాలు, పరుషాలు సరళాలు కానివన్నీ స్థిరాలు. ఇంకా యారాలావాలు మిగిలాయి కదా, వాటికి ఏం పేర్లున్నాయో తెలుసుకుందాం. తర్వాత అంతస్థములు. అంతస్థములంటే స్పర్శములకు ఊష్మములకు మధ్య గల అక్షరాలని. స్పర్శములంటే ముందర చెప్పాను కదా, కా నుంచి మా వరకు కలిగి ఉన్నటువంటి వర్గాక్షరాలన్నీ, వాటిని వాటికి ఊష్మాలకి మధ్య నుండేటటువంటి అక్షరాలన్నీ అంతస్థాలు అవుతాయి. ఊష్మాలంటే ఏంటో తర్వాత చెప్తాను. ఇప్పుడు అంతస్థములంటే స్పర్శములకి ఊష్మములకి మధ్య నుండే అక్షరాలు ఏంటి? యా, ర, లా, వ, ఈ నాలుగు అక్షరాలు. తరువాత ఊష్మములు, మన దీంట్లో మన హల్లుల్లో చివర నుండేటటువంటి ఈ నాలుగు అక్షరాలు. వీటిని ఎందుకు ఊష్మములు అంటారంటే ఇవి పలికేటప్పుడు గాలి ఎక్కువగా నోట్లోంచి బయటకు వెళ్తుంది. స, ష, స, హ అని ఈ నాలుగు అక్షరాలని ఊష్మములు అంటారు. ఊదుతూ, గాలి ఊదుతూ పలకబడే అక్షరాలు కాబట్టి వీటిని ఊష్మాలు అంటారని. కాబట్టి మనకి ఇప్పుడు హల్లుల్లో స్పర్శములు, తర్వాత పరుషములు, సరళములు, స్థిరములు, వర్గయుక్కులు, అనునాసికములు, అంతస్థములు, ఊష్మములు అన్న రకాలు ఉన్నాయి. మొట్టమొదట ఉన్న ఐదు వర్గాల్లోని అక్షరాలని స్పర్శములు అంటారు. ఆ వర్గాలలో ఉండే మొదటి అక్షరాలన్నింటినీ పరుషాలు అంటారు. మూడో అక్షరాలన్నిటినీ సరళాలు అంటారు. రెండు నాలుగు అక్షరాలని వర్గయుక్కులు అంటారు. ఐదవ అక్షరాలని అనునాసికాలు అంటారు. తర్వాత అంతస్థములు, యారాలవాల దగ్గర నుంచి అంతస్థములు ఊష్మములు అవుతాయి. అంతస్థములంటే స్పర్శములకి ఊష్మములకి మధ్య నుండే ఈ నాలుగు అక్షరాలు యారాలావ. తర్వాత ఊష్మములు, గాలి ఊదుతూ పలకబడే అక్షరాలు శ, ష, స, హ. ఇప్పుడు మనకి బండిరా, ళ ఇవి స్థిరముల్లోనే ఉన్నాయి కాబట్టి స్థిరాల్లో ఉండేటటువంటి వాటినే మనం ఇక్కడ చెప్పుకున్నాం. పరుష సరళాలు కాకుండా, కచడ తప్పులు గజడ దెబ్బలు కాకుండా స్థిరంలో ఉండే మిగిలిన అక్షరాలన్నిటికీ ఇక్కడ మనం ఒక్కొక్క ఒక్కొక్క వర్గమైన అక్షరాల కంటే ఒక్కొక్క సమూహానికి ఒక్కొక్క పేరు ఉంది. ఎందుకు ఆ పేరు వస్తుందో కూడా చెప్పాను నేను. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఇవన్నీ కూడా హల్లుల్లో ఉండేటటువంటి భేదాలు, రకాలు. ఇది కనుక మీకు బాగా నచ్చినట్లయితే మీరు మీ మిత్రులతో షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.